హాయ్ అండి, నమస్తే. Welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారమెల్ పుడ్డింగ్ అండి. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడైనా ఈ రెసిపీ నచ్చిన వాళ్ళు చాలా తక్కువ టైంలో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం. ఒక బౌల్ తీసుకొని ఒక సగం కప్పు వరకు షుగర్ని వేసుకోండి. కొద్దిగా వాటర్ని వేసుకోండి. వాటర్ ఎక్కువ వేయకూడదు, కొద్దిగా వేసేసి ఒక టూ స్పూన్స్ వరకే వాటర్ వేయండి. వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి షుగర్ని ఇలా కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. షుగర్ సిరప్ అనేది మనకు ఈ కలర్లో రావాలి, క్యారమెల్ రెడీ అవుతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే ఒక బౌల్లోకి ఇది ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేసేసి మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యేటట్టు కింది సైడ్ మొత్తం బౌల్కి ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసేసి మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. అంటే ఎక్కువసేపు పక్కన పెట్టాల్సిన అవసరం లేదు, వేరే ప్రాసెస్ ప్రిపేర్ చేసేంతవరకే. ఇప్పుడు ఒక ఫోర్ టు ఫైవ్ బ్రెడ్స్ని తీసుకొని బ్రౌన్ కలర్ పార్ట్ని తీసేసుకోండి. ఇలా కట్ చేసి చిన్న చిన్న ముక్కల్లాగా ప్రిపేర్ కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీంట్లోకి ఒక సగం కప్పు వరకు షుగర్ని తీసుకోండి. అలాగే ఒక సగం కప్పు మిల్క్, పాలని కూడా ఒక సగం కప్పు వరకు వేసుకోండి. ఇప్పుడు custard powder one spoon custard powder option అండి, వెయ్యాలి అని కాదు, ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. మొత్తం మిక్స్ అయ్యేటట్టు చాలా సాఫ్ట్గా వచ్చేటట్టు ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఈ బౌల్లోకి ముందుగా క్యారమెల్ వేసుకున్న బౌల్లోకి ఇది వేసేసుకోండి. ఇలా వేసేసి మొత్తం ఈక్వల్గా ఇలా వచ్చిన తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టి ఒక గ్లాస్ గ్లాస్ వాటర్ వేసేసి ఒక స్టాండ్ పెట్టేసేయండి. స్టాండ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఈ బౌల్ని ఇందులో పెట్టేసి ఇప్పుడు క్లోజ్ చేసేసేయండి. స్టార్టింగ్లో మంటని హై ఫ్లేమ్లో పెట్టండి, వేడి పట్టేంత వరకు మాత్రమే హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక థర్టీ మినిట్స్ వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. చూడండి, థర్టీ మినిట్స్ తర్వాత ఇలా నైఫ్తో దించేసి చూస్తే మనకు నైఫ్కి ఏం అంటుకోకుండా వస్తే రెడీ అయిపోయినట్టే, లేదంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు పెట్టండి. ఇప్పుడు కొద్దిగా చల్లగైన తర్వాత మనకు కార్నర్స్కి ఎడ్జెస్కి ఇలా మొత్తం రౌండ్గా నైఫ్తో ఇలా అనేసి ఒక ప్లేట్ బోర్లించేసి బౌల్ పైన ఇలా డిప్ చేసేసేయండి. మనకు ఊడి వచ్చేస్తుంది బౌల్ నుండి. చూసారు కదా, చాలా తక్కువ టైంలో క్యారమెల్ పుడింగ్ని ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. మీకు నచ్చిన షేప్లో ఇలా కట్ చేసేసుకోండి, సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి.
చూసారు కదా, ఇలా కట్ చేసేసుకోండి. ఇది చాలా ఫ్లఫీగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మీకు పిల్లలు స్వీట్ అడిగినప్పుడైనా, మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు, ఎప్పుడైనా చాలా తక్కువ టైంలో ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసేసేయండి. మనకి ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. కొంచెం వెరైటీగా కూడా ఉంటుంది, వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చూసారు కదా, చేసుకునే ప్రాసెస్ ఈజీగా ఉంది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.